Hi friends, welcome back to Sravanthi kitchen. నేను ఈరోజు చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేస్తానో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. మనము బిర్యానీ చేయాలనుకుంటే మసాలాలు అనేటివి పర్ఫెక్ట్గా ఉంటేనే బిర్యానీ ఫ్లేవర్ అయితే వస్తుంది కదండి. అందుకోసమే మీరు వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. ఇంకెందుకండి ఆలస్యము, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. ఇక్కడ నేను మసాలా పేస్ట్ కోసం అయితే ఇవన్నింటిని ప్రిపేర్ చేసుకున్నానండి. ఇక్కడ మీకు చూపించిన విధంగా ఇవన్నీ ఉంటేనే మనకు బిర్యానీ ఫ్లేవర్ అనేది వస్తుందండి. కొత్తిమీర, పుదీనా, వెల్లుల్లి, అనాసపు, యాలకులు, లవంగాలు, ధనియాలు, దాల్చిన చెక్క, టమాటా, పెరుగు వీటన్నింటినీ మెత్తగా పేస్ట్ చేసుకొని మనము పక్కన పెట్టేసుకోవాలండి. మిక్సీ జార్లోకి వేసుకొని నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ కేజీన్నర చికెన్ తీసుకుంటున్నానండి. కేజీన్నర చికెన్కి కేజీన్నర రైస్తో ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ కేజీన్నర చికెన్కి రెండు గరిటెల కారం వేస్తున్నాను. మరీ ఎక్కువగా కాకుండా మరీ తక్కువగా కాకుండా ఉంటుందండి ఈ కారం అనేది. కావాలనుకుంటే మీ స్పైసీకి తగ్గట్టు కూడా వేసుకోవచ్చు కారం అనేది. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు. నేను ఇక్కడ ఉల్లిపాయలు ఫ్రై చేసిన ఆయిల్ వేస్తున్నానండి. ఆ ఆయిల్ వేస్తేనే మనకు బిర్యానీకి అనేది ఉల్లిపాయల ఫ్లేవర్ అయితే బాగా పడుతుంది కదా అని నేను ఉల్లిపాయలు ఫ్రై చేసిన ఆయిల్ వేసుకున్నాను. చేసా చెప్పాను కదండి. ఇప్పుడు మసాలా పేస్ట్ వేసుకొని ఇందులోకి నిమ్మరసము, ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నానండి. ఇవి మొత్తంగా మనకు చికెన్ పీస్కి మసాలాలన్నీ పట్టే విధంగా కలుపుకొని ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి. వన్ అవర్ నానబెట్టుకుంటేనే మనకు మసాలాలన్నిటి చికెన్ పీస్కి బాగా పడతాయి కదా. మీకు టైం లేకుంటే ఒక హాఫ్ అన్ అవర్ కూడా నానబెట్టుకోవచ్చండి. నేనైతే ఒక వన్ అవర్ నానబెట్టుకున్నాను. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇక్కడ రైస్ వచ్చేసి కేజీన్నర తీసుకున్నానండి. నేను మొత్తము బాస్మతి రైస్తో చేయడం లేదు, మరి అని నార్మల్ రైస్తో కూడా కాదండి. K G basmati rice, normal rice వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నానండి. నేను మిక్స్ చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నానండి. ముందుగా అయితే వీడియో చూపించలేకపోయాను. నీట్గా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ అయితే బాయిల్ కోసం అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ నేను వాటర్ అనేది ఎక్కువగానే తీసుకున్నానండి. మనకు మసాలా ఐటమ్స్, పుదీనా, కొత్తిమీర, సాల్ట్ అనేది కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్ అయితే వేస్తున్నానండి. చెప్పాను కదా మనకు ఫ్లేవర్ అనేది రావాలంటే ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్ వేసుకుంటే బిర్యానీ ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వాటర్ మరిగేంతలోపు మనము కర్రీకి అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మందంపాటి కడాయి పెట్టుకొని ఇందులోకి ఐదు స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఉల్లిపాయలు ఫ్రై చేసినవి ఉన్నాయి కాబట్టి మనకు ఉల్లిపాయలు అనేటివి ఎక్కువగా పట్టాయండి. మీడియం సైజు ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకున్నాను. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయాలండి. మంచి కలర్ అయితే రావాలి. ఇక్కడ చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పసుపు వేసేసుకుందామండి.
ఇప్పుడు చికెన్ వేసుకొని ఒక పది నిమిషాల పాటు ఫ్రై చేయాలి. నేను చెప్పాను కదా నేను ఎలా ప్రిపేర్ చేశానో పర్ఫెక్ట్గా చూడండి. ఇలా ఒక పది నిమిషాల పాటు మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయాలండి. మూత పెడితే మాత్రము ఖచ్చితంగా వాటర్ అనేటివి వస్తాయండి, గుర్తుంచుకోండి. చూసారు కదా, ఇలా ఒక పది నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేస్తున్నానండి. మనకు ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయితే కావాలండి. ఇప్పుడు మనము వాటర్ అనేటివి అంతలోపు మనకు మరిగిపోయి ఉంటాయి. ఇప్పుడు మనము వాటర్లోకి అయితే రైస్ అయితే వేసుకుందామండి. చూసారు కదా, వాటర్ అనేది బయలైపోయాయి కదా. ఇందులోకి నేనైతే రైస్ ఆల్రెడీ వేసేసుకున్నానండి. ఇప్పుడు మనకు రైస్ అనేది కలర్గా ఉండడానికి నిమ్మరసం వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే మనకు రైస్ అనేది కలర్ చేంజ్ కాకుండా ఉంటుందండి. చూసారు కదా, ఇలా ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకాలనేది చెప్పాను కదండి. వాటర్ అనేది మనం ఎక్కువగా వేసుకుంటేనే మంచిగా రైస్ అనేది మంచిగా ఉడుకుతుందండి. ఇలా నాకైతే సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకొని మనము చికెన్లోకి అయితే వేసుకుందామండి. నేను ఇక్కడ చికెన్ ఆల్రెడీ కొద్దిగా తీసి పక్కన పెట్టాను, లేయర్ టైప్ అయితే వేస్తున్నానండి. ఇలా వాటర్ లేకుండా మొత్తంగా మనము చికెన్లోకి అయితే వేసేసుకోవాలండి ఈ రైస్ని అయితే. ఇక్కడ నేనైతే ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ మిగతా చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ వేసుకొని ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా వేసుకొని మిగతా మొత్తం రైసు వేసేసుకుందామండి. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత ఫ్రై చేసిన ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, నేను ఇక్కడ నెయ్యిని ను పసుపు వేసుకున్న అయితే వేసానండి. మీరు కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఇలా మందం పాటు ప్యాన్ పెట్టుకొని నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే గోధుమ పిండి కూడా పెట్టుకోవచ్చండి, ఆవిరిపోకుండా. నేనైతే ఇలా బరువైనదైతే పెట్టేసుకున్నానండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు, సిమ్ములో ఇంకొక ఇరవై నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుందండి. నాకు చికెను మొత్తంగా దమ్ కావడానికి ముప్పై నిమిషాలు టైం పట్టిందండి. ఎందుకంటే ఆల్రెడీ చికెను ఉడకపెట్టేసుకున్నాం కదండి ఒక పది నిమిషాలు అయితే. చూసారు కదా, టేస్టీ టేస్టీ చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయింది. నేను పర్ఫెక్ట్గా చెప్పాను కదండి, మీకైతే నచ్చిందనే అనుకుంటున్నాను. మనము దీనిని రైతాతో కానీ చికెన్ సూపు గ్రేవీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఎలా ప్రిపేర్ చేశానో మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎప్పుడైనా ఇలా ట్రై చేయకుంటే ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఇంతకు నేను చేసిన చికెన్ బిర్యానీ మీకు నచ్చిందా అండి? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ ఒక వీడియోతో కలుస్తానండి. అంతవరకు బాయ్.